బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గం కొరిశపాడు మండలం మేదరమెట్లలో సీసీ రోడ్లు, డ్రైనేజు కాలువలు దాదాపు కోటి రూపాయలతో శంకుస్థాపన చేసి ఎస్సీ కాలనీలో ఇరవై సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నటువంటి వారికి పొజిషన్ పట్టాలు దాదాపు మూడు వందల మందికి అందజేశారు. ఇంకా ఏ సమస్యలు ఉన్నా సరే అన్నింటినీ కూటమి ప్రభుత్వం నెరవేరుస్తుందని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలియజేశారు.
ఇది ఉంటున్నాను పొజిషన్ సర్టిఫికేట్. మీరు ఇల్లు కట్టుకోవాలన్నా ఏదైనా ఉంటే పొజిషన్ సర్టిఫికేట్ ఉంటే మేలుకునిద్దని పెట్టాం. అర్థమైందా?
యాకశ్రీ పద్మ,
వెనక్కి రావాలి మీరు. ఫోను ఇదిగో ఆయన వెనక్కి రావాలి, మీరు వెనక్కి రండి.
మాస్టారు సార్,
ఆయన వరకే చేస్తాం, మీ వరకు మీరు రారు. మీరు వెనక్కి పోతే వస్తారు. మీరు వెనక్కి పోమంటే పారు కదా.
కొంచెం లోపల జరగండి.
మీరు మీరు అంత ముందుకు నిలబడితే ఏం చేస్తాం?
అమ్మా, మీరు కూడా కొంచెం లోపల జరగండి. పెద్ద కొద్ది లోపల జరగండి.
ఇదిగో ముందుకున్న వాళ్ళు మొత్తం తీసిన ఫోటోలు పెడతాము. అది వెనక్కి ఉండండి కొంచెం. అది.
మళ్ళీ చూడండి ఒకసారి.
అర్థమైందా?
గూడూరు శివకుమార్ గారు, చలంచర్ల భవానీ గారు, చలంచర్ల భవానీ గారు.
అందరూ కూడా ముందుగా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ మన గ్రామంలో నలభై లక్షల రూపాయలు సీసీ రోడ్లు ఒకటి వేయటం జరిగింది, ప్రారంభించుకోవడం జరిగాం. అదేవిధంగా ఇక్కడ వచ్చేదానికి నలభై లక్షల రూపాయలతో డ్రైన్ కట్టడం జరిగింది, శంకుస్థాపన చేశాం. నలభై లక్షలు సరిపోదు, ఇంకో నలభై లక్షలు కావాలంటే ఎనభై లక్షల రూపాయలతోటి ఆ డ్రైన్ కడుతున్నాం. మరొక ఇంకో నలభై లక్షల రూపాయలు సీసీ రోడ్డు వేయడానికి, అంటే దాదాపు ఎనభై లక్షలు అంతకుముందు ఇచ్చాం, ఇంకో ఎనభై లక్షలు ఇప్పుడు ఇస్తున్నాం సీసీ రోడ్డు కోసం. అది కాకుండా దాదాపు ఇప్పుడు మన సిండికేట్ ఫ్యాక్టరీ వాళ్ళు ఇక్కడికి మన ఎలక్షన్ తిరిగేటప్పుడు కమ్యూనిటీ హాల్ కావాలని అడిగారు. వాళ్ళని రిక్వెస్ట్ చేయగానే వాళ్ళు మనకి గ్రామానికి ఇక్కడ దాదాపు ఇరవై ఐదు లక్షల రూపాయలతో కమ్యూనిటీ హాల్ శాంక్షన్ చేశారు. వాళ్ళే దగ్గర నుండి కట్టిస్తా ఉన్నారు. మీకు ఏ విధంగా కావాలి, ఈ ప్రాంతంలో నివసించే వాళ్ళందరూ కూడా మీకు ఏ విధంగా కావాలో ఆ విధంగా కట్టించుకోండి. అదే కాకుండా మన గ్రామానికి వచ్చేసరికి ఆ ఫ్యాక్టరీ వాళ్ళు ఇప్పుడు దాదాపు ప్రతి బజార్లో కూడా సీసీ రోడ్డు ఉండాలి అనే ఉద్దేశంతో ఇవాళ ఎక్కడైనా దొంగతనాలు జరిగినా ఏదైనా ఇబ్బందులు జరిగినా సీసీ కెమెరాలు ఉంటే పోలీసులకి ఈజీగా ఈజీగా ఉంటుందనే ఉద్దేశంతో ఇవాళ సీసీ కెమెరాలు ఇవ్వడం జరిగింది. అది కూడా దాదాపు నాలుగున్నర ఐదు లక్షల రూపాయలతో ఇచ్చారు. అది కాకుండా ఈ ప్రాంతంలో దాదాపు పాత స్తంభాలు ఉంటే నూట నలభై స్తంభాలు మనం మార్చాం, కొత్తగా నలభై స్తంభాలు వేసాం, ఇప్పుడు కరెంట్ పోల్స్ వేసాం అన్నమాట. అది కాకుండా ఇంకా ఏదైనా స్తంభాలు ఉన్నా ఏదైనా ఉన్నా సరే తప్పకుండా చేస్తామని చెప్పాము. అది కాక మూడు ట్రాన్స్ఫార్మర్ లో వోల్టేజ్ వచ్చి కరెంటు తోటి.